హరి ఓం. ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. ఈశ్వర, నీ అనుగ్రహము సదా మాపై ఉంచు. మానవులను సృష్టించావు, మానవులందరినీ ఒక రీతిలో లేకుండా సృష్టించావు. పుణ్యాత్ములెందరో, ధన్యాత్ములెందరో, కర్మాత్ములెందరో, పాపాత్ములెందరో. ఎన్ని విధాలుగా నీ యొక్క లీలలు తెలుసుకొన మాకు తరమ కాదు తండ్రి. అందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతను ప్రసాదించు. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మన యొక్క శ్రావణభూతి గురువు గారు ఏదైనా ఒక పద్యం అన్నారు. నాయన, నీతి పద్యాలకు మనకు ఏమీ కొదవ లేదు. నీతి పద్యంబులకు ఏ విధమైన కొదవ లేదు మన యొక్క భారతీయ జ్ఞానమందు. ఆంధ్రులెరుగుదురు అందరి ఆనందములు అరయు నీతి పద్యంబుల చేత. ఈ నీతి పద్యాల చేతనే మన యొక్క ఆంధ్రదేశం ఆనందంగా అంచి అన్ షడ్రుచోపేతమైన భోజనం ఎలా ఉంటుందో అలా నీతి పద్యాలు కూడా ఉన్నాయి. అయితే వినినంత మాత్రాన చాలదు, ఆచరించాలి కూడా, తెలుసుకోవాలి కూడా. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం ఏ జ్ఞానం తెలియజేస్తుందంటే, పైకి అందరూ కూడా అనేక రకాల వేషాల్లో తిరుగుతుంటారు. వారి వారికి కావలసినటువంటి అలంకరణలు ధరించి నూతన విధానంలో కనబడాలని నిత్యం తపిస్తూ ఉంటారు. నిత్యం నూతన ఉన్నట్టుగా ఈరోజు ఉండకూడదు, అంతకుముందు ఉన్నట్టుగా మరలా ఉండకూడదు. రోజు రోజుకి కొత్తదనం కావాలి, రోజు రోజుకి ఏదో ఒక మార్పు కావాలి. ఈ విధంగా మనుషులు ఉంటారు. కనుక అలా ఎలా ఉంటారు అన్నప్పుడు ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
వేమ, వేమ అంటే మనమే, మన కోసం చెప్పింది ఆ పద్యం అది. వేమ అంటే ఓ మానవుడా వినుము, ఏం చెప్తా ఉన్నానో విను అంటున్నారు ఆయన కవి. అనేక ఉపమానాలతో పోల్చి చెప్తేనే మనకు అర్థమవుతుంది అనేది జ్ఞానుల యొక్క మూల సూత్రం అది. వారి మూల జ్ఞానంలో అంటే అంతరాత్మలో ఉన్న జ్ఞానం సామాన్యులకు, సాధారణ మానవులకు తెలియ తెలుసుకోవాలి, తెలియజేయబడాలి అంటే వారికి ఏదో ఒక ఉపమానాలంకారం ఉండి తీరాలి. ఉపమానాలంకారం, ఉపమేయ అలంకారం. అలంకారాలు లేకపోతే మనకు ఏ ఆకారము ఉండదు. ఎప్పుడు చినిగిపోయిన దుస్తులు, మాసిపోయిన గుడ్డలు తిరుగుతుంటే ఎవరో పిచ్చోడో లేదా బిచ్చగాడు అనుకుంటారు. కనుక అలా కాకుండా మనం ఉండాలి అన్నప్పుడు అనుకున్నప్పుడు వేరు వేరుగా మారాలి, మారుతూ ఉండాలి. ఇలా ఉంటారు మానవులు. ఎట్లా? ఉప్పు, కర్పూరం రెండు కూడా ఒకే తెలుపులోనే ఉంటాయి. ఉప్పు ఒకే రంగు ఉంటుంది, కర్పూరం ఒకే రంగు ఉంటుంది. అయితే రుచుల్లో తేడా ఉంది కదా. కర్పూరం ఏ రుచి రాదు, ఉప్పు మాత్రం రుచి వస్తుంది. ఉప్పు కూరల్లో వేయడానికే పనికొస్తుంది. ఉప్పు కూరల్లో వేయడానికి మాత్రమే పనికొస్తుంది. అది ఎక్కువైతే మూత్రపిండ రోగాలు, ఇంకా అనేక రకాల రోగాలు ఎక్కువైపోతాయి. Blood pressure, high blood pressure, B P, రక్తపోటు ఇది పెరిగిపోతుంది. ఉప్పు తినడం డాక్టర్లు బీపీ ఉంది ఉప్పు మానే, ఉప్పు మానేయి. అయ్యా నేను చిన్నప్పటి నుంచి ఆ ఉప్పు ఎంతో రుచిగా తిన్నాను, చద్దన్నంలో వేసుకుంటే మహానందంగా ఉంటుంది. ఊరగాయకు ఉప్పు లేకపోతే అసలు ఊరగాయ రుచే లేదు, పచ్చళ్ళు ఉప్పు లేకపోతే ఏమన్నా ఉంటుందా? నలుడు భీముడు ఇలాంటి పాకాలు చేసి చిటికెడంత ఉప్పు తక్కువైతే రుచే ఉండదు. ఇవి లేకుండా మేము ఎట్లా బతికేది? ఎట్లా బతికితే ఏముంది, రోగాలతో బతికితే కష్టం కదా. రోగాలు తెచ్చుకొని బతికితే కన్నా ఇక మానేస్తే మంచిది కదా అని అంటే నేను ఎట్లా వదులుకునేది రుచుల్ని అంటారు. ఇలా అనేక రకాల రుచుల్ని మానుకోలేక అవస్థలు పడే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఎందుకు? రుచులు రుచులుగా తినాలి. మాంసాహారం కొంత వయసు వచ్చాక మానేయండి అయ్యా స్వామి అని అంటే లేదు లేదు నాకు అలవాటు అయిపోయింది, వారానికి ఒక్కరోజు తింటే చాలు, ఇక అట్లా కాదు తిననే వద్దు అయ్యయ్యా వారానికి ఒక్కరోజు, రెండు పూట్ల మళ్ళీ ఎందుకు వాళ్ళు చెప్పే కొద్దీ రెండు మూడు పూట్ల పెంచుకుంటూ పోతారు. అక్కడ దొరకలేదు బయట ఎక్కడ దొరికి తినేసి వచ్చేసి ఇంట్లో చేయకపోతే ఆరోగ్యం ఆరోగ్యం అందరూ పోయేవాళ్ళే, ఎప్పుడు పోతే ఏం పోయింది అనుకొని తినేస్తాం. బాగా లేకుండా వచ్చినప్పుడు అయ్యో అయ్యో మరో నేనేం చేయాలా వైద్యుడా, నా బీపీ తగ్గించు, నా మూత్రపిండాలు బాగు చెయ్యి, ఉప్పు చక్కెర లాంటివి హానికరం. ఇక ఉప్పు ఈ యొక్క తినడానికి మన ఆహారానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కాకపోతే కర్పూరం ఎలా ఉపయోగపడుతుంది? దైవానికి హారతి వేయడానికి ఉపయోగపడుతుంది. భగవంతునికి హారతి, భగవంతుని యొక్క స్వరూపం అందులో చూడగలుగుతాం మనం. ఎందుకు జ్యోతి స్వరూపుడు పరమేశ్వరుడు, శబరిమల అయ్యప్ప స్వామి మణికంఠుడు, మకర జ్యోతి దర్శనం ఆనందకరం, ప్రీతికరం. దేవతలంతా కూడా సర్వజ్యోతి స్వరూపులే. ఆకారాలు ధరించి మనకు స్వయంభువులై వెలిసి మనల్ని సాకార రూపంలో మనకు జ్ఞానాన్ని అందిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, మనల్ని ఆనందింపజేస్తున్నారు. మనం ప్రతిసారి చెప్పుకునేది ఇదే పద్ధతి. ప్రతిసారి కూడా మారాలి, మనం మారాలి, మారాలి, మారాలి. ఎలా మారాలి? భగవంతుని ఆరాధిస్తున్నావు, నువ్వు ఏ భగవంతుని ఆరాధిస్తున్నావు, ఏ దేవతను ఆరాధిస్తున్నావు? ఎవరినైనా సరే దేవతలు దేవుళ్ళు ఎవరిని ఆరాధించినా కూడా వారి గుణాలు మాత్రం అలవర్చుకోకుండా ఆరాధిస్తే ఏ ప్రయోజనము ఉండదు. ఊరికే ముందర పోయి గుడి ముందు దండం పెట్టేసి, స్వామి నేను వచ్చాను, ప్రజెంట్ ప్రజెంట్ అయినాను, నువ్వు టిక్కు పెట్టుకో, Ramayya yes madam present, Krishnaiah Govindaiah present present. ఈ విధంగా మనం వెళ్ళి దేవుడు నిలబడుకొని ప్రజెంట్ ప్రజెంట్ అంటే మీ ఓ భగవంతుడు ఏమనుకుంటాడు, నా భక్తుడు వచ్చిపోయినాడు అనుకుంటాడు అని మనం అనుకుంటాం. అది మన జ్ఞానం. అజ్ఞానం అంతకంటే ఇంకేముండదు. భగవంతుడి పోయి నేరుగా పోయి ప్రతిరోజు ఆయన ముందర నిలబడి ప్రజెంట్ చేసుకోవడానికే హాజరవ్వడం అనేది ఆయన చూడాలనే. ఆయనలో ఉండే గుణగణాలు కొద్దిగానే ఆచరించాలి. కొన్ని అన్నీ అన్నీ ఆచరించలేకపోవచ్చు. ఎందుకంటే నిజ జీవితంలో మనం అన్ని విధాలుగా అంత ఖచ్చితంగా పవిత్రంగా భగవంతుడు చెప్పినట్టు జీవించడం అనేది ఈ ఈ యొక్క సమయంలో ఈ కాలంలో అది కష్టమైన పని. చుట్టూ అందరూ అనేక మంది అన్నీ వదులుకొని ఇలా ఉండగలుగుతారు అనే సందేహం కూడా వస్తుంది. ఉండేవాళ్ళు యోగులు, ఉండలేని వాళ్ళు భోగులు, ఉండరు అనుకునేవాళ్ళు రోగులు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ పద్యంలో అంత అద్భుతమైనటువంటి జ్ఞానం దాగి ఉంది. ఉప్పు కూరల్లో మాత్రమే పనికొస్తుంది, ఆరోగ్యం చెడిపోతుంది. కానీ కర్పూరం అట్లా కాదు. రుచి లేకపోయినా పరమాత్మనికి రుచి కలిగిస్తుంది, పరమాత్మనికి ప్రీతి కలిగిస్తుంది, పరమాత్మనికి పవిత్రతనిస్తుంది, పరమాత్మనికి ఆరాధన ఇస్తుంది, పరమాత్మనికి నైవేద్యం ఇస్తుంది. సర్వం కర్పూర హారతి లాగా తాను హారతి అయిపోయి తాను నశించిపోతున్నానని బాధ కూడా లేకుండా భగవంతుని కోసం నేను హారతి అవుతున్నాను, ఆయనకి ఇంతకన్నా నాకు అదృష్టం ఏం కావాలి అంటుంది కర్పూరం.
ఎందుకు? నేను ఆయన నేను నన్ను ఆయన యొక్క ఆనందం మీకు కావాలి అంటే, ఆయన అనుగ్రహం మీకు కావాలి అంటే, ఆయన యొక్క ప్రేమ మీకు కావాలి అంటే, ఆయన యొక్క మీ కోరికలు తీర్చాలంటే నన్ను మీరు వెలిగించి తిప్పాల్సిందే, లేకపోతే మీకు ఏమీ రాదు అని కర్పూరం అనుకుంటుంది. భగవంతుడి ముందు అలా తిప్పి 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 ఆయన అందులో మనకి ఇవ్వాల్సిన పుణ్యమో ఏదో అందులో ఆ కర్పూరంలో వేసినాక ఆ మన పూజారి, పురోహితుడు, అర్చకులు దాన్ని మనం ముందర పెడతారు హారతిని. అప్పుడు మనం ఇలా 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 అంటాం. అంటే అర్థమేమి? ఓహో, భగవంతుడు మనల్ని అనుగ్రహించాడు, అందుకే హారతి వచ్చింది. కొంతమంది అనేక మంది జనం మస్తుగా పోతుంటారు. ఈ హారతిని తెచ్చినప్పుడు కొంతమంది అందుకుంటారు, ఆనందం, తృప్తి, పరమానందం, నా భగవంతుడు నా యొక్క హాజరుని గమనించాడు. కొంతమంది నా కోరికలు తీర్చారు. పాపం హారతి అందలేని వాళ్ళు, నా దురదృష్టం, నేనేం చేసేది, ఈరోజు భగవంతుడు నా హారతి అందకుండా పోయింది, అప్పుడు స్వామి అర్చకులు తొందరగా ఎత్తిపోయారు, ఇంకాసేపు నుండి ఏమి వ్యతిరేకపు ఆలోచన. హారతి అక్కడిస్తుంటేనే దండం పెట్టుకుంటే చాలు, నీ దగ్గరకు వచ్చి నీ ముఖం ముందర పెట్టి నీ ఒక ముఖానికి అంత మసి పూసుకుంటే ఏం ప్రయోజనం ఉంటుంది? ఏమీ ఉండదు. హారతి హారతే, ఆ యొక్క హారతిని ఆనందించాలి అంతే. మనం మన కళ్ళు చేతికి అందుకొని కళ్ళుకి పెట్టుకుంటేనే పుణ్యం అనుకుంటే ఎట్లా? పుణ్యం భగవంతుని చూస్తేనే పుణ్యం. ఇలా అనేక మనస్తత్వాల్లో అనేక విధాలు ఉంటాయి. నీవు అడిగిన ఈ పద్యంలో పురుషులందు పుణ్య పురుషులు వేరయా. పురుషులు అంటే మగవాళ్ళు అనుకోకండి, ఎన్నోసార్లు మనం చెప్పుకుంటుంటాము. దయచేసి వినేవాళ్ళు ఎవరన్నా ఉంటే, వింటూ ఉంటే, పురుషులు అంటే ఒక మగవాళ్ళు కాదు, ఆత్మలు. స్త్రీలోనూ ఆత్మ ఉంది, పురుషుల్లోనూ ఆత్మ ఉంది, పేదవాడిలోనూ ఆత్మ ఉంది, గొప్పవాడిలోనూ ఆత్మ ఉంది, అందరిలోనూ ఉండేది అదే. ఏదది? పరమాత్మ యొక్క రూపం, ప్రతిరూపం. కనుక ఆ ప్రతిరూపాన్ని మనం అసలు రూపం ముందర ఉంచి, అయ్యా ఇదిగో నీ యొక్క తత్వం సత్యం, నేను వచ్చాను తండ్రి నీ పాదాల దగ్గర అంత అంత చోటు. ఇది నాయన ఈ పద్యంలో భాగం. పురుషులందు పుణ్య పురుషులు వేరే అంటే పురుషులు ఎన్నో మనుషులు అనేక విధాలుగా ఉంటారు, ఎంతోమంది మనుషులు ఉంటారు. ఎవరు దైవాన్ని గురించి ఆలోచిస్తున్నారు? ఎవరు భగవంతుని గురించి ధ్యానిస్తున్నారు? అసలైన జ్ఞానం ఏంటి? నీకివ్వబడిన ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావా? నీకివ్వబడిన కర్మతత్వాలను నువ్వు ఆచరిస్తున్నావా? నీకివ్వబడినటువంటి బంధాల అనుబంధాలన్నింటినీ సమానంగా చూస్తున్నావా? మానవ సేవే మాధవ సేవ అనేటువంటి దాన్ని నువ్వు నా మనసులో పెట్టుకున్నావా, మర్చిపోయావా? ఉంటే పక్కన వాడికి అంతిము.
లేదు, నీకు కూడా లేదు, ఏదో మంచి కలగాలి అని ప్రార్థించు. కనుక ఇతరుల వినాశనం కోరొద్దు. నువ్వు మంచి చెప్ మంచి మాటలు చెప్పకపోయినా మంచి చేయకపోయినా గమ్మున ఉంటే చాలు, నెమ్మదిగా ఉంటే చాలు. వారిని ఎట్లా హింసించాలి, వాటిని ఎట్లా నాశనం చేయాలో ఆలోచించొద్దు. కనుక ఉప్పు కప్పురం ఒక్క పోలిక నుండి చూడ చూడ ఎడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వేరు. ఒక్కొక్క పద్యం ఒక్కొక్క అమృతాన్ని మనకు ప్రబోధిస్తూ ఉంటుంది. జై శ్రీరామ్. నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు.